వేరే ప్రతిపాదనలు ఏమీ లేనందువలన గౌరవనీయులు కుమారి స్వాతి గారిని స్పీకర్ గా ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు నేను అధికారికంగా ప్రకటిస్తున్నాను ఇప్పుడు మన ముఖ్యమంత్రి వర్యులు అలాగే ప్రతిపక్ష నాయకులు ఇద్దరు వచ్చి కుమారి స్వాతి గారిని ఆసనం వరకు తోడుకొని రావాల్సిందిగా కోరుచున్నాం అందరూ లేచి నిలబడండి స్పీకర్ గారు వస్తున్నారు प्लीज़ बी सीटेड अध्यक्षा ये గౌరవనీయమైన స్థానాన్ని అదిహో అధిరోహించినందుకు అధిరోహించేందుకు మీకు మా ప్రభుత్వం తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను మీరు అధికార పక్షానికి ప్రతిపక్షానికి సమాన త్రాసు వారు సభను హుందాగా నడపడంలో మీకు మా పూర్తి మీకు మా పూర్తి సహకారం ఉంటుంది అధ్యక్ష మీకు మా శుభాకాంక్షలు స్పీకర్ కూర్చున్న కూర్చున్న తర్వాత మీకు పార్టీ ఉండదు కేవలం మెజారిటీతో మా గొంతు నొక్కాలని చూస్తే మాకు రక్షణగా నిలబడాల్సింది మీరే ప్రతిపక్షం గొంతుకును మీరు కాపాడుతారని ఆశిస్తున్నాం అధ్యక్ష ధన్యవాదములు అధ్యక్ష